గోధుమ పిండితో అప్పటికప్పుడు చేసుకునే ఈ రెసిపీ మార్నింగ్ breakfast గాను ఈవినింగ్ స్నాక్ గాను ఎలా అయినా చేసుకోవచ్చు. ఈ రెసిపీని పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి మనం. ఇంకా అలాగే ఒక స్పూన్ దాకా ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, వేయించుకున్న జీలకర్ర పొడి, ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం కూడా వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు దాకా ఉంటాయి ఈ ఆనియన్స్ అయితే. ఇలా చిన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక మిర్చి చిన్నగా కట్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఒకసారి ఇలా స్పూన్తో బాగా కలిపేసుకుందాం. ఈ మసాలాలు, ఆనియన్స్, టమోటా అన్నీ వేసుకున్న తర్వాత అయితే ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ పొట్టు తీసి పెట్టేసుకున్నానండి ఆలూనైతే అంత పైన. ఇది పచ్చి ఆలూనే పైన పీల్ చేసుకున్నాను. ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఇంకా ఇలా బాగా తురిమేసుకోవాలి ఇందులోకి. ఇంకా ఇలా దీనిపైన పెట్టేసుకొని తురిమేసుకుంటున్నాను. ఇలా మొత్తం తురిమేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు హాఫ్ కప్పు దాకా సోజీ అయితే తీసుకోవాలి. అదే బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ సోజీని అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇంకా రవ్వ ఎంత తీసుకున్నామో గోధుమ పిండి కూడా అంతే తీసుకోవాలి సరి సమానంలో. ఇంకా ఇప్పుడు గోధుమ పిండి కూడా వేసుకున్నాను. ఈ పిండి వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం కలిపేసుకుందాం ఒకసారి. ఇలా బాగా కలిపేసుకుందాం ఒకసారి. ఇంకా ఈ రవ్వకి గోధుమ పిండికి బాగా మసాలా పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ పిండి లూజ్గానే ఉండాలి కొద్దిగా. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు అయితే వేసుకోవాలి. ఈ పసుపు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. మనకు రవ్వ నానాలి కాబట్టి కొద్దిగా వాటర్గానే ఉండాలి. ఇంకా ఇలా పసుపు వాటర్ వేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకుందాం. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి, కొంచెం జారుగానే ఉండాలి. ఇలా బాగా మొత్తం కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు నానపెట్టేసుకోవాలి. రవ్వ మనకు బాగా నానుతుంది. ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు ఇందులోకి కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలి. ఇలా మిర్చి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా మనం ఈ మిర్చిని బాగా ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇంకా దీంతో పాటే ఫ్రై చేసుకోవాలి వీటిని కూడా. ఇప్పుడు ఇందులోకి అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం అయితే తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకు మిర్చి కొంచెం లైట్గా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా వేసుకొని ఇంకా దీంతో పాటు బాగా ఫ్రై చేసుకుందాం. ఇంకా మనకు పల్లీలు బాగా మిర్చి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక జార్ అయితే తీసుకొని ఇంకా చల్లారిన పల్లీలను అయితే ఇందులోకి జార్లోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా ఇందులోకి వేసుకుంటున్నాను. ఇంకా చట్నీలోకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. మనకు ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే మనకు పిండి కూడా బాగా నానింది. రవ్వ అలాగే గోధుమ పిండి ఇంకా మొత్తం ఇందులో బాగా కలిసిపోయేటట్టు ఇంకా ఆలు మిర్చి అన్ని మసాలాలు కూడా బాగా పట్టేసి ఉంటుంది దీనికి. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా చాట్ మసాలా అయితే వేసుకోవాలి. చాట్ మసాలా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఈ చాట్ మసాలా వేసుకొని ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇలా ఇప్పుడే ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు కారం చెక్ చేసుకొని సరి చూసుకొని వేసుకోవాలి. మనం ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని షాలో ఫ్రై అయితే చేస్తున్నాం. కొంచెం ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను, పెద్ద స్పూన్తో అండి. ఇంకా మనకు ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా ఒక గరిటె పిండిని అయితే తీసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇంకా మనం ఇప్పుడు దీనిపైన వేడి వేడి ఆయిల్ ఇలా వేస్తే మనకు తొందరగా కుక్ అవుతుంది లోపల వరకు. ఇలా హీట్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా వేడి వేడి ఆయిల్ వేస్తే పైన మొత్తం పిండి లేకుండా త్వరగా కాలుతుంది మనకు. ఇలా ఒక స్పూన్ తోటి ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి నిదానంగా. ఇలా నిదానంగా టర్న్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ కూడా బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. ఇంకా మనం దీన్ని అటు ఇటు తిప్పుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకటే సైడ్ పెట్టకుండా అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి మనం. ఇంకా నేను అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకున్నాను. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా ఇట్లా ఎక్స్ట్రా ఆయిల్ అయితే వంపేసుకొని ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇంకా అదే ఆయిల్ ఉంది మనకు. ఇప్పుడు ఇంకొకటి అయితే వేసి చూపిస్తున్నాను మీకు. ఇలా వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా మనం వేసిన వెంటనే కదపకూడదు, పైన మొత్తం బాగా ఆరిన తర్వాతే ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా వేడి వేడి ఆయిల్ వేసుకుంటే మనకు బాగా కుక్ అవుతుంది. ఇలా స్పూన్ తోటి ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఇంకొక సైడ్ కాలిన తర్వాత నిదానంగా ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా దీన్ని కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది మనకు. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి, మనం ఫస్ట్ వేసుకున్న ఆయిల్ అలానే ఉంది. మనకు ఆయిల్ అయితే ఎక్కువ పీల్చదు. ఇంకా షాలో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి తక్కువ ఆయిల్తో ఇంకా ఇవి ఎన్ని తిన్నా మనకు ఏం కాదు. మరొకటి అయితే వేసి చూపిస్తున్నాను మీకు. మీరు కావాలంటే చిన్న చిన్నగా ఇందులోన రెండు కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటే వేసి చూపిస్తున్నాను. షాలో ఫ్రై కాబట్టి తక్కువ వేసుకుంటాం కాబట్టి ఆయిల్ ఒక్కొక్కటి వేసుకుంటే బాగా లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి మనం ఎప్పుడైనా కానీ. కాలిన తర్వాత ఇంకా ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అటు ఇటు మనం పైన ఇలా వేడి వేడి ఆయిల్ అయితే వేసుకుంటే మనకు లోపల వరకు బాగా ఈక్వల్గా ఫ్రై అయిపోతుంది, ఎక్కడ పచ్చిదనం లేకుండా. ఇంకా అన్నీ ఇలానే మనం అన్నీ ఇలానే చేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకునే రవ్వ గోధుమ పిండితో అయితే breakfast అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకం breakfast కాకుండా ఇలా చేసి పెడితే ఇంటిల్లిపాది పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ నచ్చుతుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా మనం చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఆ చట్నీని కూడా సర్వ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా లోపల చూపిస్తున్నాను చూడండి, మీకు ఎక్కడ పచ్చిదనం లేదు. బాగా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకుంటే చాలా బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయండి, లోపల దాకా పిండి లేకుండా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.